హైదరాబాద్ నగరానికి చమురు దెబ్బ గట్టిగా తగిలింది. కేంద్ర ప్రభుత్వ చట్టానికి వ్యతిరేకంగా petrol ట్యాంకర్ల ఆందోళనతో బుధవారం నుండి ఇంధన సరఫరా పూర్తిగా నిలిచిపోనున్నట్లు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం కావడంతో మంగళవారం petrol బంకులకు ఒక్కసారిగా వాహనదారులు పోటెత్తారు. ఒక్కో వాహనదారు వాహనాన్ని ఫుల్ ట్యాంక్ చేయించుకోవడంతో గంటల వ్యవధిలోనే బంకులలోని నిల్వలు నిండుకున్నాయి. దీంతో బంకులు నో స్టాక్ బోర్డులు పెట్టి మూసివేశారు. గంటల వ్యవధిలోనే 850కి పైగా petrol బంకులు నగరంలో మూతపడ్డాయి. petrol లేని వాహనాలు రోడ్లపై ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ కేసుల్లో కఠిన శిక్షలు పడేలా చట్ట సవరణ చేయడాన్ని నిరసిస్తూ నగరంలోని హెచ్పీసీఎల్, బీపీసీఎల్, ఐఓసీఎల్లకు సంబంధించిన వంటగ్యాస్, డీజిల్, petrol ట్యాంకర్ల డ్రైవర్లు 2 రోజుల నుంచి చర్లపల్లి పారిశ్రామిక వాడలోని చమురు కంపెనీ టెర్మినల్స్ ఎదుట ఆందోళనకు దిగారు. దీంతో petrol కొరత ఏర్పడి నగరంలో ప్రధాన ఏరియాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఏఐఎంటీసీతో కేంద్రం చర్చలు జరపగా చర్చలు సఫలీకృతం కావడంతో ఎట్టకేలకు ట్రక్కు డ్రైవర్లు ఆందోళన విరమించారు. బుధవారం నుండి సాధారణ పరిస్థితి ఏర్పడనుందని పౌర సరఫరాల కమిషన్ పేర్కొంది.
It's not a game, it's a rage thing.